జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాదుల దుశ్చర్యను తీవ్రంగా ఖండిస్తుంది మీడియా జరిగిన విషాద ఘటనలో ఉగ్రవాద తోటాలకు ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు ప్రగా సంతాపం తెలియజేస్తుంది మీడియా జమ్మూ కాశ్మీర్ రహల్గామ్ లో జరిగిన ఉగ్రవాద దాడిని దేశవ్యాప్తంగా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు వాడవడల ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి కొవూతులాలతో నివాళులర్పిస్తున్నారు ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను దగ్ధం చేస్తూ ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టవద్దని ఊహించని రీతిలో వారికి శిక్ష వేయాలని ముష్కరులను మట్టు పెట్టాలని కులం మతం భాష చిన్న పెద్దధనిక పేద తారతమ్యాలు లేకుండా ప్రజానీకం ఈ దాడిని ముక్తకంఠంతో ఖండిస్తుంది ఖండించండి కాశ్మీర్ లో ఉగ్రవాదాన్ని

ఈ సమ్మర్ సీజన్ లో మరో ఆస్ట్రేలియాగా ఉండే ఈ పేల్గామ గ్రామానికి వెళ్ళిన టూరిస్టులు వెళ్ళారు రా దేశ వ్యాప్తంగా వెళ్ళిన టూరిస్టుల మీద అమాయకంగా నలభై మందిని కాల్చి చంపడం కాల్చడం దాంట్లో ఇరవై నాలుగు మంది అక్కడికక్కడే మరణించటం ఈరోజు చాలా బాధగా ఉంది ఉగ్రవాదులు ఇంకా రెచ్చిపోతున్నారు ఉగ్రవాదులను అరికట్టాలి నిజంగా ఈ ఉగ్రవాద తత్వాన్ని అనిచివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఇంకా అమాయకులు ఎంతో మంది బలి అయ్యారు వాళ్ళు ఏదో సమ్మర్ సీజన్లో వారి సుఖ సంతోషాల కొరకు సమ్మర్ వెకేషన్ కొరకు పిల్లలతో వెళ్ళటం అందులో మగవారిని పేర్లు అడిగి పేర్లను ఎవరిని పేరు అడిగి అడిగి పేర్లు వైజ్గా వాళ్ళని చంపడం అనేది నిజంగా చాలా బాధాకరం ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో మనం అన్ని రాష్ట్రాల్లో ఈ రోజు ఉగ్రవాదులపై ఏదైతే ఉగ్రవాదులు దాడులను అనిచివేయాలని ఒక నినాదంతో ఈ రోజు మనం మన భద్రాచలం టౌన్ లో అనేక పార్టీలకు అతీతంగా యువత యువకులందరూ కూడా ఈ రోజు పార్టీలకు అతీతంగా అంబేద్కర్ సెంటర్ నుంచి దానికి గాను నిరసనగా ఈరోజు అంబేద్కర్ సెంటర్ నుంచి బిడ్జి వరకు కొవ్వొత్తులతో ప్రదర్శన చేయటం జరుగుతుంది దీనికి వచ్చిన పెద్దలందరికీ మరి మీడియా మిత్రులకి ఈ నినాదం కాశ్మీర్ వరకు ఢిల్లీ వరకు వెళ్ళాలి ఉగ్రవాదుల్ని అంచివేసే వరకు నిజంగా అక్కడ ఉగ్రవాదుని ప్రతి ఉగ్రవాదుని ఏరి వేయాలి గతంలో కూడా అనేక ఆర్మీలో కూడా కాశ్మీర్ లో జరిగింది కాశ్మీర్లో అప్పుడు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలా మంది ఆర్మీలో పనిచేస్తున్న ఆర్మీ కూడా నాయు ఆర్మీ పీపుల్ కూడా చనిపో చనిపోవడం జరిగింది దానికి అదేవిధంగా ఈ రోజు ఉగ్రవాదులు ఏదో మనం ఆగిపోయిన మళ్ళీ పెట్రేకి ముందుకు వస్తున్నారు ఈ ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా అణివేయాలని మనం కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఇలాంటి అవాయితుల మీద దాడులను ఖండిస్తూ ఈరోజు మేము భద్రాచలం నుంచి పార్టీలకు అతీతంగా వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి శాంతి కలిగే విధంగా ఈరోజు ప్రకటన సానుభూతితో ఈరోజు ఇక్కడ నుంచి అంబేద్కర్ చండం నుంచి మిట్టే వరకు చేయడం జరుగుతుంది नाम मेरा नाम सलीम है पंद्रह जन्म से मुस्लिम माइनारिटी के इसका जिम्मेदार है जो भी खिलाफ हुआ पहलगा में वो बुरी नज़र से हुआ आतंकवाद जो भी है वो बहुत बुरा काम करे इंडिया पूरा एक है हम सब हिंदू मुसलमान पूरा भाई भाई है जो भी इंसिडेंट हुआ वो एकदम बुरा हुआ हम लोग जो है कि जो भी मुसलमान करे वो करना गलत है अल्लाह भी जो है कि इसको साधारण नहीं देते हम ये का ये मतलब है कि हम सब मिल के के रहे और कई से हिंदुस्तान में कोई भी ऐसा मसला नहीं हो हिंदू मुसलमान सब एक है सब भाई भाई है